అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మీరు మీ జీవితంలో ఇంతవరకు చేసిన ప్రయత్నాలు విఫలమైపోయి మీ కృషి, మీ పట్టుదల వ్యర్థమైందని మీరు అనుకుంటున్నారేమో. అయితే ప్రభు చెప్తున్నాడు, ఇక మీదట ఈ రోజు నుండి మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో ప్రభు కార్యం చేయబోతున్నాడు. మీరు విశ్వసించండి. దేవుని వాక్యం కూడా ఇలాగ సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనములో, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. మీరు మీ సమయంలో మీరు ప్రయత్నం చేశారు, అందులో జయం పొందలేదు. అయితే ఇప్పుడు దేవుడు చెప్తున్నారు, దేవుని సమయంలో మనము ప్రయత్నం చేయగలిగితే, ముఖ్యంగా వింటున్న మీరు దేవుని సమయంలో మీరు ఆ సమయాన్ని కనిపెట్టి మీ ప్రయత్నాన్ని దేవుని సమయంలో వినియోగించగలిగితే తప్పకుండా మీ ప్రయత్నం సఫలపరచబడుతుంది. దేవుని వాక్యములో ద్వితీయోపదేశకాండములో ఇశ్రాయేలీయుల గూర్చి అనేక మాటలు దేవుడు మాట్లాడుతూ మోషే ద్వారా, నీ ప్రయత్నములన్నిటిలో, మీ సమస్త ప్రయత్నములన్నిటిలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును అని ఆనాడు శారీరకంగా ఉన్నటువంటి ఇశ్రాయేలీలతో దేవుడు తెలియజేశారు. ఈరోజు ఆత్మానుసారంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దేవుని యొక్క నిజమైన ఇశ్రాయేలీలుగా ఉన్నారు, రక్షణ పొందిన ప్రతి ఒక్కరు. ఇక మీదట క్రీస్తుని కలిగి క్రీస్తులో ఉన్నటువంటి మీరు క్రీస్తుని బట్టి ఏ ప్రయత్నం చేసినా, ఏ పనికి పూనుకున్నా, మీరు ఏ విధమైన న్యాయపరమైన ప్రయాస పడినా దానికి తప్పకుండా ప్రతిఫలం దేవుడు ఇవ్వబోతున్నాడు. మీ ఇంతవరకు మీ ప్రయత్నం జరగలేదు, మీ ప్రయాస వ్యర్థమైంది అని తలంచారు. జరిగిపోయిన దానిని విడిచిపెట్టండి. ఇక మీదట క్రీస్తులో నిలిచిన మీరు, యేసులో జీవిస్తున్న మీరు తప్పకుండా మీ ప్రయత్నాన్ని నా ప్రభు సఫలపరచబోతున్నాడు. మీ ప్రయత్నానికి సమయం వచ్చింది. ఇదిగో ఇది దేవుని సమయం, దేవుని సమయం అని దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. హిజ్కియా తాను పూనుకున్న ప్రతి పనిలో కూడా అతడు సఫలపరచబడ్డాడని దేవుని వాక్యంలో తెలియపరచబడుతుంది. రెండవ దినవృత్తాంతంలో 32వ అధ్యాయము 30వ వచనంలో ఇలా వ్రాయబడింది. రెండవ దినవృత్తాంతం 32వ అధ్యాయము 30వ వచనములో, హిజ్కియా తాను పూనుకొనిన సర్వ ప్రయత్నముల యందును వృద్ధి పొందెను. హిజ్కియా రాజు సర్వ ప్రయత్నముల యందును వృద్ధి పొందెను. తన ప్రయత్నాల్లో వృద్ధి పొందుతూ, అంటే ఈ రోజు చేసిన ప్రయత్నం అది సఫలపరచబడింది. మరొక ప్రయత్నం చేస్తున్నాడు, అది సఫలపరచబడుతుంది. ప్రయత్నాలు చేయటంలో వృద్ధి పొందుతున్నాడు. అలాగే చేస్తున్న ప్రతి ప్రయత్నం వర్ధిల్లుతుంది కాబట్టి అందులో అభివృద్ధి కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. ఎందుకు హిజ్కియా పూనుకున్న ప్రతి ప్రయత్నంలో అభివృద్ధి కలుగుతుందంటే అతడు దేవుణ్ణి పట్టుకొని ఉన్నాడు, దేవునిలో ఉన్నాడు. క్రీస్తులో మనం కూడా ఉండి క్రీస్తులో మీరు ఉన్నట్లయితే, యేసులో మీ జీవితం కొనసాగిస్తూ మీరు ప్రయత్నం చేస్తే మంచి నిమిత్తమైనటువంటి ఏ ప్రయత్నమైనా ప్రభు దానికి తప్పకుండా సహాయం చేయబోతున్నాడు. ఆయన ఒక ఎబినేజర్గా ఉండి మీ ప్రయత్నాల్ని సఫలపరిచి మిమ్మల్ని దీవించబోతున్నాడు. విశ్వసించండి దేవుని బిడ్డలారా, తప్పకుండా మీ ప్రయత్నం ఇక మీదట ఆశీర్వాదకరంగా ఉండబోతుంది. ప్రయత్నం చెయ్యాలి. చాలామంది ఇంతవరకు శత్రువులు మీకు వ్యతిరేకంగా ప్రయత్నాలు చేశారు. శత్రువు తన ప్రయత్నాన్ని తాను సాధించాను అనుకుంటున్నాడేమో మీ జీవితంలో. కానీ ఇక మీదట శత్రువుల ప్రయత్నాలన్నీ విఫలంగా మార్చబోతున్నాడు దేవుడు. క్రీస్తులో నిలిచిన ప్రతి ఒక్కరి ప్రయత్నాన్ని ప్రభు సఫలపరచబోతున్నాడు. శత్రువుల ప్రయత్నాలు తప్పకుండా విఫలమైపోతాయి. వాళ్ళ అంచనాలు కూడా తారుమారు చేయబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. వాళ్ళ అంచనాలు మారిపోతాయి, వారి ప్రయత్నాలన్నీ విఫలమైపోతాయి. యేసుక్రీస్తుని చంపి సమాధిలో పెట్టేయాలని అపవాది ఎంతో ప్రయత్నం చేశాడు. 3 దినాలే వాడి ప్రయత్నం. తర్వాత ఆయన పునరుద్ధానుడిగా లేచాడు. ఇప్పుడు పునరుత్థానుడిగా లేచి ఆత్మస్వరూపిగా ప్రతి ఒక్కరి హృదయములో ఆయన నివాసం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న మీలో యేసుక్రీస్తు ఉన్నారు. మీలో యేసుక్రీస్తు ఉండి తన పునరుత్థానపు శక్తి మీలో కుమరిస్తూ మిమ్మల్ని తన వలె మార్చుకుంటూ మీ ప్రయత్నాల్ని సఫలం చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, అలాగే దేవుని వాక్యంలో చూడగలిగితే పేతురు ఇదిగో రాత్రంతా ప్రయాసపడ్డాడు, ప్రయత్నం చేశాడు. కానీ తన ప్రయత్నాలన్నీ తన సమయంలో తాను అనుకున్న సమయంలో చేశాడు. అవన్నీ విఫలమైపోయినాయి. ఏ ప్రయత్నం కూడా వర్ధిల్లలేదు. నిజమే, ఆ ఉదయం ఉదయమే దేవుడు ప్రభు వచ్చి, ఇదిగో నీవు పలానా చోట వలవై అని చెప్పాడు ప్రభు. కానీ రాత్రంతా వలవేసాం, ఒక్క చేప కూడా పడలేదని అతడు తిరిగి ప్రభుతో చెప్పాడు. చెప్పి అంటాడు కదా, అయినను నీ మాట చొప్పున నేను ఇప్పుడు వల వేస్తానని వెళ్ళాడు. అంటే సరి అయిన చోటులో సరి అయిన సమయంలో ప్రభు చెప్పినట్లుగా ప్రయత్నం చేస్తే తప్పకుండా ఆ ప్రయత్నం వర్ధిల్లుతుంది. ఇప్పుడు సరైన సమయము సరి అయిన చోటుని ప్రభు మీకు ఇస్తున్నాడు. మీకు మంచి చోటుని ఇవ్వబోతున్నాడు. ఓ రిబాల శబరి కరదరాల, మీకు మంచి చోటుని ప్రభు ఇవ్వబోతున్నాడు. మీరు ప్రయత్నం చేసే స్థలాలు ఎంతవరకు మీరు కోరుకున్నాయేమో, కానీ ప్రభు ఆయన మీ దిశ తిప్పి మంచి స్థలమందు మీ ప్రయత్నం మీరు చేసినప్పుడు అది తప్పకుండా వర్ధిల్లేటట్లు ప్రభు చేయబోతున్నాడు. కనుక మీరు చింతపడకండి, విచారపడొద్దు, విచారానికి చోటివ్వద్దు, జరిగిపోయిన దానిని ఆలోచించొద్దు. ఇక ప్రభు ఏం చేయబోతున్నాడో దానిని చూడండి, మీరు నిరీక్షించండి. మీ ప్రయత్నానికి తప్పకుండా ప్రతిఫలం దొరుకుతుంది. ఈ నెలలో ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ రోజు ప్రయత్నం చేయండి, రేపు చెయ్యండి, ప్రతిరోజు ప్రయత్నం చెయ్యండి, పని మానకండి, పని పూనుకోండి, ప్రయత్నం చెయ్యండి. ప్రభు సఫలం చేయబోతున్నాడు. మీ ప్రయత్నాలన్నీ వర్ధిల్లుతాయి. దేవుని వాక్యంలో మనం ఇంకా అనేక సంగతులు చూడగలిగితే శత్రువుల ప్రయత్నాలు ఎలా విఫలమైపోతాయో కూడా దేవుని వాక్యంలో చూస్తాం. లాజరుని యేసుక్రీస్తు సమాధిలో నుండి బయటికి తీసుకొచ్చిన తర్వాత అనేకులు కోకొల్లలుగా ప్రజలు చెప్పుకుంటున్నారు, ఇదిగో యేసు లేపిన లాజరు ఇదిగో ఇతడే అని అతని గూర్చిన సాక్ష్యము ఆ ప్రాంతమంతా వ్యాపించింది. ప్రజలందరూ దేవుని మహిమను కొనియాడుతున్నారు. అప్పుడు యేసుక్రీస్తుకి శత్రువులుగా, ఆయన సేవకి శత్రువులుగా, విరోధులుగా ఉన్నటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే, లోకమంతా ఆయన వెనకాల వెళ్ళిపోతుంది, మన ప్రయత్నాలు మన ప్రయాస అంతా వ్యర్థమైపోతుంది అని ఆనాడు సద్దూకయ్యులు పరిసయ్యులు అనేవాళ్ళు మాట్లాడుకుంటున్నారు పక్కకు వచ్చేసి. ఈరోజు మీ శత్రువులు మీ జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఒకవేళ కొన్ని కొన్ని సాధించి ఎంతవరకు సంతోష సంబరపడ్డారేమో వాళ్ళు. ఇక మీదట మీ శత్రువుల ప్రయత్నాలు వర్ధిల్లవు. మీ శత్రువులు మీరు ప్రేమించండి, వారి ప్రయత్నాలన్నీ ప్రభు విఫలం చేయబోతున్నాడు. వాళ్ళ ప్రయత్నాల్ని ప్రభు భంగపరచబోతున్నాడు. వాళ్ళే చెప్పుకుంటారు, మా ప్రయత్నాలన్నీ విఫలమైపోతుంది ఏమిటి అని ఆశ్చర్యపడి ఇదిగో దేవుని మహిమను చూడబోతున్నారు. మీలో యేసు మహిమను చూడబోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే సిరియా రాజు ఇశ్రాయేలీలకు విరోధంగా క్రియ చేయాలనుకున్నాడు. అంటే పలానా చోట్లోకి వెళ్ళి ఇశ్రాయేలీలు మనం చంపేద్దాం, పలానా చోట్లో మాటేసి కూర్చుందాం అనుకుని వాళ్ళు తన సైన్యాన్ని పంపించినప్పుడల్లా ఇశ్రాయేలు రాజు తన సైన్యం తన ప్రజలందరూ తప్పించుకొని ఎప్పటికప్పుడు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతున్నారు. అప్పుడు సిరియా రాజు ఆలోచిస్తున్నాడు, తన సేవకులందరినీ తన దగ్గర ఉన్నటువంటి సైనికులను పిలిచి, ఏమిట్రా మన ప్రయత్నాలన్నీ ఎలా అయిపోతున్నాయి, మనలోనే కోవర్ట్గా ఎవరైనా ఉన్నారేమో, మన దగ్గర నుండే సమాచారం తీసుకెళ్ళి ఆ రాజుకి ఎవరైనా చెప్పేస్తున్నారేమో ముందుగానే, మన ప్లాన్ అంతా ముందే తెలిసిపోతుంది ఎలాగా అని చాలా నలిగిపోతున్నాడు. కలవరపాటు వచ్చేసింది ఆ రాజుకి, సిరియా రాజుకి. అప్పుడు ఆ రాజు దగ్గర ఉన్న ఒక సేవకుడు అంటాడు కదా, రాజా మన దగ్గర నుండి ఎవరో వెళ్ళి అతనికి సమాచారం చాటుమాటుగా ఎవ్వరు చెప్తలేదు, కానీ ఆ ఇశ్రాయేలీల మధ్యలో ప్రవక్త ఒకడున్నాడు, అతడే ఎలీషా. మీరు అంతఃపురములో మీరు గదిలో ఏ ప్లాన్ అయితే వేస్తున్నారో, ఏదైతే సీక్రెట్గా మాట్లాడి మాతో చెప్తున్నారో ఆ ప్లాన్ అంతా, ఆ మాటలన్నీ ఎలీషా పసిగట్టుతున్నాడు. ఎలీషాకి తెలిసిపోతుంది. ఎలీషా వెళ్ళి ఇశ్రాయేల్ రాజు చెప్తున్నాడు. ఇశ్రాయేలు యొక్క రాజు ముందే తెలిసిపోవడం వలన జాగ్రత్త పడిపోతున్నాడు. అందుకని మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా వర్ధిల్లుతా లేదు. నిజమే దేవుని బిడ్డలారా, శత్రువుల ప్రయత్నాలు విఫలమైపోతాయి. ఎందుకని? ప్రవక్త మన మధ్యలో ఉన్నాడు. యేసు ఒక ప్రవక్త, యేసు రక్షకుడు, యేసు దేవుడు, యేసు మన విమోచకుడు. హల్లెలూయా. ప్రవక్తగా నేను దేవుని ప్రవక్తగా చెప్తున్నాను, మీ శత్రువుల ప్రయత్నాలు విఫలమైపోతాయి. యేసు మీలో ఉన్నాడు. యేసుని మీరు చూడండి, యేసు క్రీస్తుని మీరు అనుసరించండి. అనుసరిస్తూ మీరు మీ ప్రయత్నం చెయ్యండి. మీ కుటుంబం కొరకు ప్రయత్నం చేస్తున్నారా? ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారా? ఆరోగ్యం కొరకు ప్రయత్నం చేస్తున్నారా? లేక మీ బిడ్డల విషయమై వివాహం కొరకు ప్రయత్నం చేస్తున్నారా? మీరు చేయబోతున్న ప్రయత్నం ఈ నెలలో అది ఏదైనా తప్పకుండా ప్రభు సఫలపరచబోతున్నాడు. మీ ప్రతి ప్రయత్నం వర్ధిల్లబోతుంది, అభివృద్ధి పొందబోతుంది. మీ ప్రయత్నానికి జవాబు రాబోతుంది. మరొక ప్రయత్నం చేస్తారు, మళ్ళీ జవాబు వస్తుంది, మరో ప్రయత్నం, మరొక జవాబు. ఇలా దేవుడు ప్రతిరోజు మిమ్మల్ని ఉన్నతమైన అనుభవాల్లోకి దేవుడు నడిపించబోతున్నాడు. అందుకనే క్రీస్తునందు ప్రయాస, ప్రభునందు ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును ఎప్పటికీ ఎన్నటికీ కదలని వారుగా ఉండాలని దేవుని లేఖనం సెలవిస్తుంది. మీ ప్రతి ప్రయత్నం ఇక మీదట ప్రభు వర్ధిల్ల చేసి ఫలింపజేసి ఆశీర్వదించునుగాక. దేవుడి మాటలు మీ వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. God bless you. Hallelujah. Praise Lord.